ఇక్కడ ఈశ్వరి దేవి అమ్మవారు కాలజ్ఞానం రాసిన గృహ మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఈ గృహలోకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలా. ఇది ఇంతకుముందు రీసెంట్గా రోడ్డు వేయడం జరిగింది. ఇంతకుముందు ఈ విధంగా లేదు. ఇక్కడ కరెంటు కూడా ఉంటుంది. ఇక్కడ రోడ్డు కూడా వేస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ నీట్గా వేశారు కార్లు వేయడానికి కూడా. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు. విదేశాల నుంచి కూడా వస్తుంటారు ఇక్కడికి.
ఏమే బస్సు క్విక్ క్విక్ అంటుండ్రు వాళ్ళు.
ఈ దారిలోనే వెళ్తూ ఉంటారు.
దిగద్దా నాల.
ఇదే లాస్ట్.